అన్ని
ఇప్పటికీ
ప్రేమ, మీ
రికార్డులు
శాశ్వతం.
ప్రేమాభిషేకం కనిపిస్తుంది ఇక్కడ.
అవును మేడం, నిజం
అంటే మీరు ఎంత ప్రేమ ఉంటే మీకు అప్పటి న్యూస్ పేపర్ కటింగ్స్ అన్నీ తీసి
అన్నీ పెట్టారు.
కాదు మేడం. ఆ ఇన్విటేషన్ కార్డ్స్ మేడం, అవి సెంటర్లో కలర్లు ఉండేటన్ని.
ఇన్విటేషన్ కార్డ్స్.
ఆ సినిమా మేము వెళ్ళిన ప్రతి ఫంక్షన్, హండ్రెడ్ డేస్ ఫంక్షన్ ఇక్కడికి వచ్చాం, జూబ్లీ ఫంక్షన్కి ఇక్కడికి వచ్చాం, hundred days Vijayawada, three hundred Nellore, one year Chennai.
ఏ Premabhishekam, ప్రేమకు
ప్రేమకు
ప్రేమకు పట్టాభిషేకం.
అవును మేడం, వంద సార్లు చూసాం మేడం సినిమా.
పట్టాభిషేకం.
రాసుకుంటా ఉంటాం పుస్తకంలో, ఈరోజు వెళ్ళాము, ఈ తేదీన, ఈ తేదీన, ఈ తేదీన.
ఏ డైలాగ్ గుర్తుండిపోయింది అయితే పాట గుర్తుండి చెప్పండి నాకైతే.
ఏ మేడం?
ప్రేమాభిషేకం
ఆగదు ఆగదు ఈ నిమిషం నీ కోసము,
ఆగదు ఆగదు పాడండి సార్.
నా నా కళ్ళు చెబుతున్న ఈ పాటకైతే హాల్లో అంతా డ్యాన్సులు చేసాం మేడం మేము.
ఏ కోటప్పకొండకు ఏ పాట, ప్రతి పాట కూడా
కోటప్ప కొండకు అన్నీ
అన్ని
మేడం.
ఆ ఏజ్
పాటలకి
ఆ
మేడం
ఎగిరాం,
ఎనిమిది పాటల్లో ప్రతి పాటలో కూడా ప్రేమ అనే పదం ఉంది.
అదే
మేము దాన్ని వ్యాలంటైన్స్ డే రోజు పంపించాను నేను
ప్రతి పాటలోనూ ప్రేమ
ఈక్వల్గా మా అందరి ఏజ్లు కూడా twenty one, twenty two, twenty three ఉంటాయి మేడం ఆ సినిమాలు ఇప్పటికి.
అప్పుడు, అంతే.
అంటే మేము తండ్రి జన అంటే రామ నాగేశ్వర గారు పెద్ద పెద్ద అభిమానులు ఉన్నారు ఆ కాలంలో. బాలరాజు టైంలో అభిమానులు ఉన్నారు, తర్వాత మూగ మనసులు ఆరాధన టైంలో అభిమానులు ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు
అప్పుడు మాకు ఊహ తెలియని వయసు, మాకు నాకు ఊహ తెలిసి అదృష్టవంతులు సినిమా మేడం.
వేరే హీరోల సినిమాలు చూసేవారా సార్ మీరు ఎప్పుడైనా?
అన్నీ చూస్తాం మేడం, ప్రతి ఒక్కరు చూస్తాం మేడం.
చూసేవాళ్ళము, కానీ ఏమైనా తక్కువే.
అంతే.
నాగేశ్వరరావు సినిమాలు ఎక్కువ చూస్తాం.
అలా లేదు మేడం, ప్రతి ఒక్కరి సినిమాలు చూస్తాం.
నేను
నా
రామారావు
దానవీర
నాగేశ్వరరావు నాగేశ్వరరావు
సినిమాలు కానీ నాగేశ్వరరావు సినిమాలు కానీ ప్రతి ఒక్కటి.
దానవీర శూరకర్ణ ఫైవ్ టైమ్స్ చూశాను.
ఓకే.
నాగేశ్వరరావు సినిమాలు
సినిమా సినిమా ఎలాగున్నా సరే నాగేశ్వరరావు ఒక పాట ఉంటే కదా ఆయనది, ఒక్క సాంగ్ చూసి ఆనందంతో బయటకు వచ్చేవారండి అభిమానులు అందరూ.
కాదు మేడం, నాగేశ్వరరావు గారి మీద మాకు అభిమానం ఉంది కానీ
ఆహా మంచి సాంగ్, మంచి డాన్స్లు
నా
చూపులు కలసిన
వేస్తారు.
చిన్న శుభవేళ.
శుభవేళ ఎందుకు నీకీ కలవరము, అంతేగా?
ఏం ఎవరు మాయాబజార్
ఎందుకు నీకే కలవరం
మొన్న మొన్న నేను చెన్నైలో మిస్టర్ బచ్చన్ సినిమా చూస్తున్నాను థియేటర్కి, స్టిల్ నేను థియేటర్కి వెళ్తూ ఉంటాను.
నాగేశ్వరరావు క్యారెక్టర్ ఉంది లేండి దాంట్లో.
దాంట్లో నాగేశ్వరరావు గురించి ఉంది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయనకు వంద సంవత్సరాలైనా కూడా జనం మర్చిపోవడం లేదు, ప్రొడ్యూసర్స్ మర్చిపోవడం లేదు, డైరెక్టర్స్.
అస్సలు లేదు.
ఆ సినిమాలో అన్నపూర్ణమ్మ గారు నాగేశ్వరరావు అభిమాని.
ఆ సినిమాలో అన్నపూర్ణమ్మ పెద్ద ఫ్యాన్, పాటలు వింటూ ఉంటుంది.
రైట్.
రవితేజ ఎంటర్ అవుతూనే పాట చెడిపోతుంది.
అవును
చెడిపోతే ఏంటంటే అయితే నేను పాట పాడు అంటే పాడుతుంది, ఆ డ్యాన్స్ నాగేశ్వరరావు లాగా అంటుంది. వాడు రెండు పాటలు డ్యాన్స్ చేస్తాడు.
అవును, అది ఆ స్టెప్పులేసి
చేసిన చేసిన తర్వాత ఈ ఆమె ఎప్పుడో ప్రేమించిందంట, అతను నాగి అని పిలుచుకుంటుందంట, వాడితో కలవాలంటుంది.
మొన్న
ఆడికి ప్రైమ్ మినిస్టర్ ఇంటర్వ్యూ లభిస్తుందండి అక్కినేని అభిమాని ద్వారా.
అదే
ఆయన పిఎం అభిమాని ఇంటర్వ్యూ కావాలంటే అప్పుడు నేను నాగేశ్వర ఫ్యాను, నా కొడుకే ఇన్ఛార్జు ఇప్పిస్తాడులే.
అది అలా ఎప్పుడు లేదులేండి, ఎవ్వరూ అసలు మర్చిపోలేని పాత్రలు వారివి.
మర్చిపోలేను,
సో విషాదమైన పాత్రలు, ఎక్కువ శాలువా కప్పుకునే పాత్రలు, అవి చూసినప్పుడు బాధేసేదబ్బా నాకైతే.
అన్ని సినిమాలున్నా ప్రేక్షకులకి ఏనాడు కూడా బోరు కట్టల కొట్టని విధంగా నటించాడు.
బోర్ కొట్టలేదు.
సార్ చెప్పినారు ఇంతకుముందు ఏమనంటే,
స్వప్న గారు మేడం,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్ సార్ వారు చెప్తాను.
సార్ ఇంతకుముందు ఒక మాట చెప్పారు, అన్ని దేశాలకి ప్రభుత్వ ప్రతినిధిగా వెళ్ళారు. వెళ్ళినప్పుడు అమెరికాకు వెళ్ళి వచ్చిన తర్వాత ఇంటర్వ్యూ చేశారు. ఇంటర్వ్యూ చేస్తే ఆయన ఏమన్నాడంటే, మీకు అమెరికాకు వెళ్ళొచ్చారు కదా, మీ అనుభవం ఎట్లుంది మీరు చెప్పండి అని అంటే, నేను ఎంత చిన్నవాడినో నాకు తెలిసింది అన్నాడు.
బా
బాబా బాబా నమ్రత
ఆ వినమ్ వినయము వినమ్రత నాకు నిజంగానే ఇప్పటికీ ఎప్పటికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది.
బాబా what a sentence.
మా అమ్మ మా నాన్న తర్వాత నాకు సగము ఇన్స్పిరేషను నాగేశ్వరరావు.
సార్ మీరు చెప్పారు కదా.